Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అనగా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఎంతమంది మగపిల్లలు ఉన్నారు? ఈ యొక్క ప్రశ్నకి సమాధానం కనుక మీకు తెలిసి ఉంటే కింద కామెంట్స్లో రాయండి, లేదా ఇన్షా అల్లా తర్వాత వచ్చే వీడియోలో దీనికి మీకు సమాధానం దొరుకుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, గురువు గారు షబే బరాత్కి దుఆ ఎలా చేయాలి, అదేవిధంగా షబే బరాత్లో ఏ సమయంలో మన యొక్క దుఆ తప్పనిసరిగా కబూల్ అవుతుంది, తప్పనిసరిగా అంగీకరించబడుతుంది? ఈ యొక్క ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. ఇన్షా అల్లా ఈరోజు మనం తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా దుఆ ఎలా చేయాలి అంటే గనుక, దుఆ అనేది మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేయాలంటే కనుక, మగరిబ్ సమయం నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పదమూడవ తారీఖు గురువారం అనగా ఈరోజు సాయంత్రం మగరిబ్ సమయం నుండి షబే బరాత్ యొక్క జాగారం మొదలవుతుంది. సో మగరిబ్ సమయం నుండి ఉదయం ఫజర్ యొక్క సమయం మొదలయ్యే ముందు వరకు అనగా దగ్గర దగ్గర నాలుగున్నర లేదా ఐదు గంటల సమయం లోపు షబే బరాత్ యొక్క సమయం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా కూడా మీరు అల్లాహ్తో దుఆ చేసుకోవచ్చు. అదేవిధంగా దుఆ చేయవలసిన విధానం ఏమిటి అంటే, చాలామందికి దుఆ చేయడం రాదు. అల్హమ్దులిల్లా తెలిసిన వారు అదే విధానంగా చేయండి, తెలియని వారు అదేవిధంగా సూరాలు కూడా మాకు రావు, ఆ దుఆలు ఏమి చదవాలో అవి కూడా మాకు రావు అనే వారికి చాలా సులువైన విధానం ఏమిటి అంటే, ముందుగా మీకు కనీసం నుండి కనీసం సూరే ఫాతిహా అయినా వచ్చి ఉంటుంది, తప్పకుండా వచ్చి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి దుఆ రెండు చేతులు జోడించండి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమాన్ రహీం మాలికి యౌమిద్దీన్, ఇలా పూర్తి సూరాన్ని చదవండి. ఆ తర్వాత మీరు నమాజ్లో ఏ దరూదైతే చదువుతారో, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా అలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్, అల్లాహుమ్మ బారిక్ అలా, ఇలా ఏదైతే నమాజ్లో చదివే దరూద్ ఉందో అది కూడా మీకు వచ్చే ఉంటుంది. ఆ యొక్క దరూద్ చదవండి. లేదు మీకు ఇంత పెద్ద దరూద్ రాదు అనుకుంటే కనీసం అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ నబియ్యిల్ ఉమ్మియ్యి వఅలా ఆలిహి వసల్లిం తస్లీమా, ఈ యొక్క దరూద్ని చదవండి. ఈ రెండు చదివిన తర్వాత మీరు ఏదైతే అల్లాహ్తో దుఆ అడుగుదాం అనుకుంటున్నారో ఆ యొక్క దుఆ అడిగే ముందు ఈ యొక్క లోకంలో ఎంతమంది ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరి కోసం, ముస్లిం సమాజం కోసం, ముస్లింల యొక్క క్షేమం కోసం, అదేవిధంగా వాళ్ళ యొక్క మంచి చెడ్డల కోసం, ఎవరైతే అనారోగ్యంలో ఉన్నారో వాళ్ళ కోసం, ఎవరైతే ఆస్తి నష్టాలలో ఉన్నారో వాళ్ళ కోసం, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళ కోసం, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళ కోసం, ఎవరైతే పెళ్లి కాకుండా ఉన్నారో వాళ్ళ కోసం, ఇలా ఈ భూమండలంలో ఎంతమందికి ఎన్ని సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా అల్లాహ్తో అడగండి. అయ్ అల్లాహ్, వీటన్నిటినీ పరిష్కరించండి, వీటన్నిటికీ మీరు ఒక మంచి బదులు ప్రసాదించండి అని చెప్పి ముందుగా మీరు ఈ భూలోకం గురించి, భూలోకంలో ఉన్న ప్రజల గురించి దుఆ చేయండి. ఆ తరువాత మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో ఆ యొక్క సమస్యని అల్లాహ్ ముందు పెట్టి, అయ్ అల్లాహ్, ప్రత్యేకంగా నాకు ఫలానా సమస్య ఉంది, నాకు ఆరోగ్య సమస్య ఉంది, లేదంటే నాకు అప్పు సమస్య ఉంది, లేదంటే నాకు జాబ్ సమస్య ఉంది, లేదంటే మా ఇంట్లో ఫలానా సమస్య ఉంది, లేదంటే నా భర్త సమస్య ఉంది, నా భర్త నా మాట వినడం లేదు అని చెప్పి, లేదంటే నా భార్య నా మాట వినడం లేదు, లేదా నాకు ఐదు పూటలు నమాజ్ చేయడం కుదరట్లేదు, ఇలా మీకు ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో, ఎన్ని బాధలైతే ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా అల్లాహ్తో వేడుకోండి. అన్నీ వేడుకున్న తర్వాత ఆఖరిలో అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ నబియ్యుల్ ఉమ్మయ్యి అలా అలిహి వసల్లిం తస్లీమా అని చెప్పి ప్రవక్త గారి పైన దరూద్ పంపించి సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈ విధంగా మీ యొక్క దుఆని పూర్తి చేసుకోండి. లేదు మీకు మళ్ళీ అది కూడా రాదు అనుకుంటే అలాంటి సమయంలో మళ్ళీ సూర్య ఫాతిహా చదివి మీ యొక్క దుఆని మీరు పూర్తి చేసుకోండి. దుఆ చేయవలసిన చాలా చాలా సులువైన విధానం అయితే ఇదే. అదేవిధంగా దుఆ ఎప్పుడు ఖుబూల్ అవుతుంది షబే బరాత్ రోజు అంటే గనుక మగరిబ్ సమయం నుండి ఉదయం నాలుగు లేదా నాలుగున్నర సమయం వరకు ఇన్షా అల్లా ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా కూడా మీరు రెండు చేతులు జోడించండి, వెంటనే అల్లాహు తాలా మీ యొక్క దుఆ వింటారు, తప్పకుండా వింటారు ఇన్షా అల్లా. కానీ ఈ సమయంలో కూడా ఉత్తమమైన సమయం, తప్పకుండా కబూల్ అవుతుంది, తప్పకుండా అల్లాహు తాలా మీ యొక్క దుఆ అంగీకరిస్తారు అనే సమయం ఒకటి ఉంది. అది ఏమిటి అనగా తహజ్జుద్ సమయం. తహజ్జుద్ సమయం మామూలు రోజుల్లోనే చాలా ప్రాముఖ్యత గలది, కానీ షబే బరాత్ రోజు దాని యొక్క పవర్ ఇంకా పెరిగిపోతుంది. అల్హమ్దులిల్లా. ఆ యొక్క సమయాన్ని మాత్రం దయచేసి అస్సలు వదిలిపెట్టకండి. తప్పకుండా తహజ్జుద్ సమయం ఎప్పుడైతే మీరు తహజ్జుద్ సమయం అవుతుందో, తహజ్జుద్ సమయం రాత్రి పన్నెండు గంటల నుండి మొదలవుతుంది, కానీ ఉత్తమమైన సమయం రాత్రి రెండు గంటల నుండి లేదా మూడు గంటల నుండి మొదలవుతుంది. ఆ యొక్క సమయంలో కనీసం రెండు రెండు రకాతులుగా నాలుగు రకాతులు తహజ్జుద్ నమాజ్, నఫీల్ నమాజ్ చదివి అల్లాహ్తో దుఆ అడగండి. లేదు మీకు అవకాశం ఉంది అంటే గనుక రెండు రెండు రకాతులుగా పన్నెండు రకాతులు తహజ్జుద్ నమాజ్ చదివి అల్లాహ్తో దుఆ అడగండి. ఇన్షా అల్లాహ్ తప్పకుండా అల్లాహు తాలా మీ యొక్క దుఆ అంగీకరిస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా యొక్క విధానాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకి, సహోదరిమణులకి తెలియజేయండి. ఎవరికైతే తెలియదో వాళ్ళకి తెలియజేయండి. ఇన్షా అల్లాహ్ తప్పకుండా దాని యొక్క లాభం, ఫలితం మీకు కూడా లభిస్తుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు, వాట్సాప్ చేయవచ్చు. అదేవిధంగా Telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇదే నెంబర్కి మీరు మీ యొక్క ఊరు, మీ యొక్క పేరు తెలియజేయండి. మిమ్మల్ని ఇస్లాం ధర్మం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.